Good news updates చూద్దాం. ఆహ్లాదకరమైన వాతావరణం మధ్య ఆడుతూ పాడుతూ ఉండే 5 ఏళ్లలోపు పిల్లలకు చదువు నేర్పించాలని తెలంగాణ సర్కార్ భావిస్తోంది. చిన్నారుల మనోవికాస అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు అమలు చేయనుంది. పాఠశాల విద్యాశాఖ, మహిళా అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ, వైద్యారోగ్య కుటుంబ సంక్షేమ శాఖల సమన్వయంతో ప్రత్యేక మార్గదర్శకాలు రూపొందించింది. ఈ విద్యా సంవత్సరం నుంచే రాష్ట్రంలోని 1000 ప్రభుత్వ పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ క్లాసెస్ను ప్రారంభించాలని కార్యాచరణ రూపొందించింది. ఏడాది కొత్తగా 460 సమగ్ర శిక్షణ స్కూల్స్, 112 PM Shri స్కూళ్లకు అనుమతులు ఇస్తూ పాఠశాల విద్యా మార్గదర్శకాలు జారీ చేసింది. అయితే ఇప్పటికే 210 పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించారు. కొత్తగా ప్రారంభించనున్న ప్రీ ప్రైమరీ తరగతుల మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటించాలని ఆయా జిల్లాల విద్యాశాఖ అధికారులు పోర్టల్లో డేటాను నమోదు చేయాలని సూచించింది. వచ్చే ఏడాది 1వ తరగతిలో చేరడానికి అర్హులైన పిల్లలను 2025-26 విద్యా సంవత్సరమే ప్రీ ప్రైమరీ విభాగంలో చేర్చుకోవాలి. పాఠశాలకు సిద్ధం చేయడం, ప్రాథమిక అభ్యాసం అందించడం దీని బాధ్యత. వయస్సు, నివాస ధృవీకరణతో సహా అవసరమైన అన్ని పత్రాలను సేకరించి ప్రవేశాలు చేపట్టాలి. ప్రతి ప్రీ ప్రైమరీ విభాగానికి ఇన్స్ట్రక్టర్, ఆయా అనే 2 పోస్టులు మంజూరు చేశారు. తెలంగాణలోని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకు రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని Swami Ramananda Tirtha rural institute good news చెప్పింది. 10th inter pass అయి ఏ ఉద్యోగం లేని యువతి యువకులకు ఫ్రీగా computers, solar system installation and service కోర్సులు చెప్పి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించనుంది. ఇంటర్మీడియట్ పాస్ అయిన వారికి బేసిక్ కంప్యూటర్స్లో 2 నెలలు ఉచిత శిక్షణతో పాటు హాస్టల్, భోజన వసతి కూడా కల్పిస్తామని తెలిపారు. అలాగే 10th ITI చదివిన వారికి సోలార్ సిస్టమ్ ఇన్స్టలేషన్ అండ్ సర్వీసులో 3.5 నెలలు ఉచిత శిక్షణతో పాటు హాస్టల్, భోజన వసతులు కల్పించి శిక్షణ పూర్తయ్యాక ఉద్యోగం కూడా ఇప్పిస్తామని తెలిపారు. ఆసక్తి గల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చని సూచించారు. అభ్యర్థుల వయసు 18 నుంచి 30 సంవత్సరాల లోపు ఉండాలి. అలాగే గ్రామీణ అభ్యర్థులై ఉండాలి. చదువు మధ్యలో ఉన్నవారు అర్హులు కారు. ములుగు జిల్లా మేడారంలో గెస్ట్ హౌస్ నిర్మాణానికి ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. 5 కోట్ల నిధులు విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటికే 4 సూట్ల గెస్ట్ హౌస్ నిర్మాణానికి R&B శాఖ అనుమతులు ఇచ్చింది. కుంభమేళాను తలపించే సమ్మక్క సారలమ్మ అతిపెద్ద గిరిజన జాతరకు వచ్చే కోట్లాది మంది భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తోంది ప్రభుత్వం. జాతరలో డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్, విద్యుత్ శాఖ, రోడ్లు మరమ్మతులపై రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నిధులు కేటాయించింది.